హలో అండి, అమ్మమ్మ కాలం నాటి నువ్వుల పొడి. కర్రీస్ లేనప్పుడు ఈ నువ్వుల పొడి వేసుకుని రైస్లో తింటే రైస్ అంతా లాగిచ్చేస్తారు. కర్డ్ రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఇలాంటి రెసిపీస్ తినమంటే తినరు కదండి. కర్రీస్లో కానీ ఫ్రైస్లో కానీ టూ స్పూన్స్ వేస్తే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పోషక విలువలు కూడా లభిస్తాయి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి రెండు వందల గ్రాములు నువ్వులు తీసుకోవాలండి. ప్యాన్లోను దోరగా వేయించుకోవాలి, ఎక్కువ వేయిస్తే టేస్ట్ మారిపోతుంది. ఎనిమిది ఎండుమిర్చి తీసుకున్నాను, పెద్ద సైజు. ఇలా కట్ చేసుకుని వేయించుకుని లాస్ట్లోను వన్ స్పూను జీలకర్ర వేసి వేయించాలండి. వేయించిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలండి. ఎండుమిర్చిను ఉప్పు ఫస్ట్ మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టిన తర్వాత నువ్వులు వేయాలి. నువ్వులు వేసి ఒకసారి బ్లెండ్ చేసి మళ్ళీ ఆపి అలాగే ఫోర్ ఫైవ్ టైమ్స్ ఆపుతూ బ్లెండ్ చేయాలండి. ఒకేసారి బ్లెండ్ చేస్తే ముద్ద అయిపోతుంది. లాస్ట్లో వెల్లుల్లిపాయ వేసుకుని మిక్సీ పడితే చాలా టేస్టీగా ఉంటుందండి.